Hi viewers, welcome to Vanaja Nag. చూడండి, ఈ పెసలతో నేను ఇవాళ సాంబార్ ఎలా చేయాలంటే, ఇది కొత్త రకం అండి. మామూలు అందరూ ఎప్పుడూ చేసే రకం కాకుండా కుక్కర్లోనే ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక కప్పు తీసుకున్నాను. దీన్ని నేను ఓ రెండు మూడు సార్లు బాగా కడుక్కుంటాను. ఇది ఓ కప్పుకు మూడు కప్పులంత నీళ్ళు వేసుకుంటాను. రెండు, మూడో కప్పు అండి. ఇప్పుడు దీన్ని కుక్కర్ మూత చేసి నాలుగు విజిల్కు పెట్టుకుందామండి. చూడండి, ఇప్పుడు దీనికి మసాలా రుబ్బుకోవడానికి గాను నేను కొత్తిమీర వేస్తున్న జార్లోకి కొబ్బరి, టొమాటో వేస్తున్నాను. టొమాటో మీరు గింజలతో పాటు ఉడికించుకుని కూడా అలాగూ చేసుకోవచ్చు, పోపులేకి వేసుకోవచ్చు, లేదా రుబ్బడానికి వేయచ్చండి. నేను రుబ్బేసుకుంటున్నాను, అంతాను మిక్సీ చేసుకుంటున్నాను. ఇందులోకి ఇప్పుడు సగం స్పూన్ అంతా జీలకర్ర కూడా వేస్తున్నాను. కుక్కర్ అయిందండి, ఇది తీస్తున్నాను. చూడండి, ఇలా ఉడికిపోయింది. ఇది బాగా క్లీన్గా ఉడికింది. ఇది కలియబెట్టేటప్పటికే మ్యాష్ అయిపోతుంది. ఇది రెండు స్పూన్లంతా ఇందులోకి వేసి రుబ్బుకుందాము. అంటే ఇంకొంచెము ఇది బాగా కన్సిస్టెన్సీ ఇలా దీనికి వస్తుందండి, అందుకని గట్టిగా వస్తుంది. అందుకు చూడండి, ఇలా కలుపుకుంటేనే మనకు మ్యాష్ అయినట్టు అయిపోతుందండి. బాగా ఉడికింది. మూడు విజిల్కి ఉంచినాము కదా, కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంది ఇది. ఇప్పుడు మనము ఈ సాంబార్ చేసుకోవడానికి పోపు వేసుకుందాము. నూనె రెండు స్పూన్లంత వేసానండి. నూనె కాగగానే మనము ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. ఆవాలు జీలకర్ర రెండు మిక్స్ చేశానండి, వేసాను. కరివేపాకు కూడా వేస్తున్నాను. పావు స్పూన్ అంతా పసుపు వేస్తున్నా. తగినంత కారం వేస్తున్నా అండి. ఒకటిన్నర స్పూన్ అంతా కారం తీసుకున్నాను నేను. దీన్ని కొద్దిగా వేయించుతాము. ఇప్పుడు తరుక్కున్న ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఈ రుబ్బుకున్న మసాలా వేస్తున్నాను. మసాలా వేసి ఊరికి ఒక్క నిమిషం అలాగా దీన్ని వేచ చేసుకుందాం ఇందులో. ఇప్పుడు నీళ్ళు వేస్తున్నా అండి. మిక్సీ జార్ కడిగిన నీళ్ళని వేసేస్తున్నాను.
దీన్ని ఇప్పుడు బాగా ఉడికించుకుందాము. చిక్కగా ఉన్న రెండే రెండు స్పూన్లంతా చింతరసం వేస్తున్నాండి. ఇది ఆప్షను, మీకు పులుపు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతేనే పర్వాలేదు, టొమాటో వేసి ఉంటాం కాబట్టి. ఒక ఒకటిన్నర స్పూన్ అంత వేసినాను నేను ఇప్పుడు. ఇది బాగా ఉడికింది చూడండి, గట్టిపడింది కూడా, వాసన కూడా గమ్మని వస్తూ ఉంది. ఉప్పు వేద్దాము, తగినంత ఉప్పు వేసేయండి. ఇప్పుడు మనము ఉడికించుకున్న పెసరు వేద్దాం ఇందులోకి. చూడండి, పెసరంతా ఇందులోకి వేసేసాను. కలిగి పెడదాము. మీకు చపాతీకి దానికి కావాలంటే కొంచెం గట్టి చేసుకోండి, అన్నానికంటే కొంచెము నీళ్ళగైనా బాగుంటుంది తినడానికి. బాగా ఇలా కలిపేసుకుందాము. ఎక్కువ గట్టిగా ఉందండి, అందుకని కొద్దిగా నీళ్ళు వేస్తున్నాను నేను, సగం గ్లాస్ అంతా. కరెక్ట్గా అయిపోయిందండి ఇది కన్సిస్టెన్సీ చూడండి. అన్నానికైనా తినచ్చు. అసలు పిల్లలు కూడా మనం చిన్న గిన్నెలోకి వేసి ఇచ్చినామంటే స్పూన్తో తీసుకుని తింటారండి గింజలు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా మంచిదండి, ప్రోటీన్స్, చల్లదనము, ఆరోగ్యానికి చాలా మంచిది. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖండితంగా సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ను ప్రోత్సహిస్తారని భావిస్తానండి. చూడండి, ఇది చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి వేస్తాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇందులోకి వంచేసుకుందామండి దీన్ని. కాకపోతే మెల్లగా వంచుకోవాలి, ఎగురుతుంది కదా. ఓ కరెక్ట్గా సరిపోయిందండి ఈ పాత్రకు. చూడండి, మన పెసలు సాంబార్ అయిపోయింది. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.